Ramoj టీవీకి స్వాగతం.
మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేశారు పెనుగొండలో, ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా పెనుగొండ దగ్గర కూడా. ఆయన మాటల తీరు చూస్తుంటే ఎట్లుందంటే, అమ్మకు అన్నం పెట్టలేనుడు పిన్నమ్మకు వచ్చేసి బంగారు గాజులు తొడిగిస్తాము చేపిస్తాం అన్నట్లుగా అతను అన్ని మాటలు తొడుతుంది. అతను అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ముఖ్యమంత్రి నుంచి పీఠం దిగిపోయిన తర్వాత ఎన్నికల సమయంలో ఒక రకంగా మాట్లాడేది అతని నైజం. అతను ఈరోజే కాదు, అతని రాజకీయ ఒరవడే అటువంటిగా కొనసాగుతూనే ఉంటుంది. పెద్ద పచ్చి అవకాశవాది ఈరోజు కూడా. ఈరోజు అతను అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమం కూడా అమలు పరుస్తే ఈ విడిపోయిన రాష్ట్రం వచ్చేసి మరొక శ్రీలంక అవుతుందని చెప్పి వ్యాఖ్యానించి ఏదైతే వాగ్దానాలు చేశాడో ఆరు వందల ముప్పై వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలనే అసలు మేనిఫెస్టోనే తీసేసిన ఘనత ఘనుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. తెలుగుదేశం పార్టీకే ఆ ఘనత కూడా దక్కుతుంది. ఇంతేకాదు, సంక్షేమం అందిస్తే శ్రీలంక అవుతుందంటాడు, ఎక్కడిగాని సంక్షేమం అందించాడు. రైతాంగానికి రుణాలు అప్పులన్నీ కూడా రద్దు చేస్తామని తర్వాత కూడా ఎక్కడికాని చేయలేని వాడు. తర్వాత మై డ్వాక్రా సంఘాలకి అన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పేసి కడకి ఎన్నికల సమయంలో పసుపు కుంకుమతో పదివేల రూపాయలతో కూడా సర్ది అవన్నీ కూడా డీఫంక్ట్ అయ్యేటట్లు కూడా చేసిన ఘనత కీర్తి అతనికి, ఘనకీర్తి కూడా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఆ రోజున్నే వారి యొక్క మిత్రపక్షాలు పవన్ కళ్యాణ్ పార్టీ అయినా జనసేన పార్టీ కావచ్చు, లేకుంటే బీజేపీ పార్టీకే దక్కుతుంది. ఈరోజు మళ్ళీ కూడా వాగ్దానాలు చేస్తాను, ఇవన్నీ చేస్తాను. అసలు నేను ఇప్పుడు చెప్తాను నన్ను, ముఖ్యమంత్రిగా నీకు పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకుంటే నీవు, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితం అని చెప్పుకుంటే నీవు, నీ కుట్రలు కుతంత్రాలతో నీ రాజకీయ జీవితం అంతా కూడా గడిచిపోయింది నలభై నలభై రెండు సంవత్సరాలు. ఎప్పుడైనా కానీ ఒక సంక్షేమ కార్యక్రమం ఎవరైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ప్రజల దగ్గరికి పోయి ఒక సంక్షేమ పథకం నువ్వు ఇచ్చినప్పుడు చేసినావని చెప్పేసి ఎవరైనా చెప్తారేమో చెప్పి చెప్ప నేను చెప్తాను. నువ్వు ఈ రాయలసీమ గురించి మాట్లాడతావా? నువ్వు అనంతపురం జిల్లా గురించి పెనుగొండకు వచ్చి నీళ్ళు ఇచ్చిన ఘనత నీదా? నువ్వైతే ఒక మాట అయితే చెప్పావు, రక్తం పారింది కానీ నీళ్లు పారించినాడు. కాదు, రక్తం పారింది నువ్వు ఈ జిల్లాలో పెనుగొండ దగ్గర రక్తం పారింది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నీ వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, అక్కడ ఉన్నప్పుడు స్థానిక శాసనసభ్యులు, అప్పుడు ఏరులే రక్తం పారింది ఈ జిల్లాలో కూడా నువ్వు ముఖ్యమంత్రి, నీ ప్రోత్సాహం వల్ల కూడా జరిగింది. కానీ రాజశేఖర రెడ్డి గారు నువ్వు అదే కాదు, ఆ రోజు రెండు మార్లు తొంభై ఆరులో అయితే మీ తొంభై కూడా హంద్రీనీవాకు కృష్ణా జిల్లాలో తీసుకొస్తామని చెప్పేసి ఫౌండేషన్ వేసి నాలుగు సంవత్సరాలు ఊరికే ఉండి మరొక తొంభై తొమ్మిదిలో ఐదు సమ ఐదు టీఎంసీలకే కుదించి వేసి రెండు వేల నాలుగు వరకు కూడా ఒక చుక్క నీరు కదా ఫౌండేషన్ వేసిన ఖర్చు కూడా విదల్చలేని ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి నీది, ముఖ్యమంత్రిగా నీది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రక్తం బారిచ్చినాం. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదులో కూడా మళ్ళీ కూడా హంద్రీనది కృష్ణా జిల్లాలు తీసుకొచ్చి ఎంతోమంది పెద్దల త్యాగములు కూడా అవన్నీ కూడా గుర్తుకు పెట్టుకొని పోరాటం చేసి ఆ రోజు కూడా తీసుకొచ్చిందని రెండు వేల పన్నెండులో తీసుకొచ్చి ఇచ్చింది రాజశేఖర గారి యొక్క చలవ. రాజశేఖర గారి వలన కృష్ణా జలాలు పారుతూ ఉన్నాయి. కానీ ఈరోజు నీది కాదు, నువ్వు రక్తం పారించినావు నిజమే, అందరికీ తెలిసేది. ఎంతమంది కూడా నువ్వు నీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో జరిగిన ఘోరాతి ఘోరాలన్నీ కూడా అందరికీ కూడా తెలిసి ప్రజలేం మర్చిపోలేదు ఈరోజు కూడా. ఇంతేకాదు, ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానంటావే, ఓ దిక్కేమో అప్పుల పాలైతుంది, శ్రీలంక అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అన్నీ కూడా అంటావే. కానీ ఈరోజు ఎలా ఇస్తావు నువ్వు? నువ్వు ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఎవరు నీ అంత పనిచేసినాడో అంత సుదీర్ఘంగా ఉండే ముఖ్యమంత్రి లేడు. ఒక సంక్షేమ కార్యక్రమంలో ఈరోజు ఎలా చేస్తావో కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఈరోజుకు ఉంది. నీకు అవకాశం వచ్చినప్పుడు ఎందుకు చేయలేదో కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఈరోజు బాధ్యత కూడా నీ పైన కూడా ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు వాలంటీర్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరం మీరేం చెప్పింది? జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలన కూడా ప్రజల ముంగింటికి తీసుకొని రావాలని చెప్పేసి సచివాలయ వ్యవస్థ, అలాగే ఈరోజు అంతేకాకుండా వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి ప్రజలంతా కూడా ఎంతోమంది కూడా కొనియాడుతూ ఉంటే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుందంటే ఇంతవరకు మీరంతా కూడా వాలంటీర్లు అనేవారు మగవారు ఇంటిలో లేనప్పుడు తలుపులు తడతా ఉన్నారు అని చెప్పి వాలంటీర్ పైన అభియోగాలు చేసిన నీవు ఈరోజు ప్రజల మన్ననలు పొందిందని చెప్పేసి మరొక మారు మోసం చేయడానికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వస్తాను, ఈ వాలంటీర్లు మాత్రం పెట్టను అని చెప్పి చెప్తావా? సిగ్గులేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అది నోరా తాటి పట్టణా నీది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు అందరికి కూడా తెలుసు, ప్రజానీకానికి తెలుసు ఈ జిల్లాకు నువ్వు చేసిన ద్రోహం అంతా కూడా అంత అంతా ఇంత కాదు. ఈరోజు కూడా ఈరోజు ప్రజలంతా సంక్షేమంగా సంక్షేమం వైపు కూడా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా నమ్మకం కూడా ఉంది. సంక్షేమంతో పాటు అభివృద్ధిని అందించిన ప్రదాత ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తప్పదు. ఈ అనంతపురం నియో నియోజకవర్గ జిల్లా కేంద్రంలోనే అటు అభివృద్ధి అయితే ఏమి, సంక్షేమం అయితే పరుగులు పెట్టిందయ్యా, పరుగులు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆపదల్లో ఉన్నప్పుడు మేము ఉన్నామని చెప్పేసి కరోనా పరిస్థితుల్లో కూడా ప్రజల ముంగింటికి పోయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ దేశంలోనే అది మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం తప్ప మరొకటి కాదు. ప్రజలు ఎవ్వరు నిన్ను నమ్మరు. మరొక మరి ఇదే చివరి ఎన్నికలు, మీరు అందరూ కలుసుకొని వచ్చినా కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా కలుపుకొని పోయినా కూడా నీవు భయపడుతూ భయపడే వాళ్ళందరూ కూడా నా చుట్టూ ఉండేది అన్నట్లుగా నువ్వు అందరినీ కలుపుకొని పోయినా కూడా ఈ రాష్ట్రంలో మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అత్యధికమైన సీట్లు కూడా సాధించుకొని కూడా ప్రభుత్వం ఏర్పరచబోతోంది అని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను. ఇవే చివరి ఎన్నికలు, నీ రెండు పార్టీలకు కూడా చివరి ఎన్నికలు, తెలుగుదేశం పార్టీకి చివరి ఎన్నికలే, నీ పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన పార్టీకి కూడా చివరి ఎన్నికలే కూడా తప్పదు అని చెప్పి చేస్తున్నాను. అతను ఎవరికి ఫీజు ఇస్తే ఒక వకీలు ఉన్నట్లయినా ఒక లాయర్ ఉన్నట్లు తప్పు చేసినారా ముద్దాయి, తప్పు చేయరా ఆలోచన చేయడు. ఎవరు ఫీజు ఇచ్చింటే వారి విప్పు వాదించేవాడు అంతే, అంతకంటే ఇంకేం లేదు కూడా ఆ రోజు కూడా. అంటే వాళ్ళు వాళ్ళ పనే అది, వాళ్ళు పెట్టుకొని ఒక తూరు ఒక ఒప్పందం చేసుకుంటారు, ఆ ఒప్పందం ప్రకారం మాట్లాడతారు, అంతేగాని వారి వల్ల ఏం కాదు. మేము పోయిన తూరు కూడా అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ఒక పాజిటివ్ ఓటింగ్తో వచ్చారు తప్ప ఏదో ప్రశాంత్ కిషోర్ వల్ల ఇంకోరి వల్ల వచ్చిందేం లేదు. అతను ఏదేమంటే అందరూ కలిసి పెట్టుకున్నట్లుగా అన్ని రాజకీయ పార్టీలన్నీ నేనున్నానని చెప్పి ప్యాకేజీలు ఇచ్చి దగ్గరికి చేర్చుకున్నట్లుగా ఇటువంటి వాళ్ళందరినీ చేర్చుకోవాల్సింది తప్ప ఏమి లేదు. ప్రశాంత్ కిషోర్ నిజంగా కూడా అతను నిజంగా అతను చెప్పినట్టుంటే అతను బీహార్లో పార్టీ పెట్టి మళ్ళీ పార్టీ ఎందుకు ఎత్తేసుకుంటాడు? అతను డిపాజిట్లు కూడా రాలేదు, అతను మళ్ళీ వద్దులే అనుకున్నాడు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ కదా అందరికీ ప్రపంచానికి అర్థమైంది, దేశానికి అర్థమైంది, ప్రపంచానికి అర్థమైంది, అంతేం లేదు. అతను చెప్తే కదా అతను ఒక లాయర్ ఉన్నట్టుగా ఎవరు ఎంగేజ్ చేసే వాళ్ళకి మాట్లాడతారు, అంత తప్ప.